హలో అండి, నమస్తే. Welcome to our channel Harikachandu Vlogs. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? డిన్నర్ కంప్లీట్ అయిపోయిందా? ఆఫ్టర్నూన్ 1 o'clockకి కదా మన వీడియో టైమింగ్, బట్ మధ్యాహ్నం పెట్టడానికి నాకు అస్సలు అంటే అసలు కుదరట్లేదు. నైట్ ఏ టైం అయినా పెట్టేస్తున్నానండి. సో ఒక్కొక్కసారి 10 o'clockకి, ఒక్కొక్కసారి 9 o'clockకి అట్లా రిలీజ్ అవుతుంది వీడియో. బట్ స్టిల్ అయినా కూడా మన సబ్స్క్రైబర్స్ మార్నింగ్ టైం అయినా చూస్తున్నారు. రెగ్యులర్గా చూసే వాళ్ళైతే కమెంట్స్ కూడా చేస్తున్నారు. సో మీ పాజిటివ్ కమెంట్స్, మీ ఎంకరేజ్మెంటే నాకు వీడియోస్ పెట్టడానికి ఇంకా ఎనర్జీని ఇస్తుంది. ఈరోజు వీడియో అయితే మార్నింగే స్టార్ట్ చేశానండి. బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి దోశ విత్ ఆనియన్ చట్నీ అయితే చేస్తున్నాను. చందు ఫేవరెట్ చట్నీ అనమాట ఇది. ఏం లేదు, జస్ట్ ఆనియన్స్ కట్ చేసుకొని కొన్ని పచ్చిమిర్చి, స్పైసీగా కావాలనుకుంటే కొంచెం పచ్చిమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. దాంట్లో కొంచెం కొత్తిమీర, పుదీనా, గార్లిక్, కావాలనుకుంటే చింతపండు, కొంచెం పుల్లదనం కోసం చింతపండు, లేదంటే నిమ్మరసమైన పిండుకోవచ్చు, మన ఇష్టం. సో ఇవన్నీ వేసి మగ్గించుకొని మిక్సీ పట్టేసుకోవాలి, టేస్ట్ బాగుంటుందండి. సో తాలింపు వేసేసి పచ్చిమిర్చి అన్నీ వేగిపోయాక దాంట్లో ఉల్లిపాయలు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ యాడ్ చేశాను. బ్రేక్ఫాస్ట్కి దోశ విత్ ఆనియన్ చట్నీ చేస్తున్నాను అనమాట. Simple recipe. And ఈరోజు ఒక షూట్ కూడా ఉంది, పన్నా జ్యువెలర్స్లో షూట్ ఉంది, వెళ్ళాలి. సో అందుకని ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగే షూట్ చేసేస్తున్నాను. లైవ్ కూడా ఉండే అనమాట పన్నా జ్యువెలర్స్లో. ఈసారి లైవ్ చేసాము, ప్లస్ యూట్యూబ్ లాంగ్ వీడియో షూట్ చేశాను. లైవ్ రోజు మీరు చూసే ఉంటారు, లైవ్కి చాలామంది మన సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈ మధ్యలో ఏంటో లైవ్ ఫ్యాషన్ అయిపోయింది కదా, ఎవరిని చూసినా అందరు లైవే చేస్తున్నారు. చాలా షాప్స్ వాళ్ళు కూడా వీడియో షూట్కి అప్రోచ్ అవుతారు కదా, మాకు లైవ్ కావాలని అడుగుతున్నారు అనమాట. ఇప్పుడు షూట్ అనుకోండి, మామూలుగా టేక్స్ ఉంటాయి, మనం శారీస్ అటు ఇటు సర్దుకోవడానికి అట్లా కొంచెం టైం ఉంటుంది. ఈ లైవ్ అనుకోండి, 1 అవర్ లైవ్ అంటే అసలు చాలా కష్టమైపోద్ది. 1 అవర్ కంటిన్యూగా మాట్లాడాలి, కస్టమర్స్ని ఎంగేజ్ చేయాలంటే ఇబ్బంది అవుతుంది. అట్లా నేను చాలా షాప్స్ షూట్స్ క్యాన్సిల్ కూడా చేసుకున్నాను, ఎందుకంటే అనవసరమైన రిస్క్ మీద పడిపోతుంది. దానివల్ల మనము లైవ్లో ఉన్నప్పుడు ఏదో ఒకటి మాట్లాడాలని చెప్పి మాట్లాడడము, అది కూడా అంత బాగుండదు అనమాట ప్రజెంటేషన్. అది ఎందుకు చేస్తున్నారో నాకైతే అర్థం కావట్లేదు. చాలామంది అయితే లైవ్ పెట్టుకొని కూర్చొని ఏది పడితే అది మాట్లాడుతున్నారు. ఇంకా అసలు ఏం మాట్లాడుతున్నాం ఏంటి అనేది కూడా లేకుండా ఏదేదో మాట్లాడేస్తున్నారు. పన్నా జ్యువెలర్స్ వాళ్ళు లైవ్కి అప్రోచ్ అయ్యారు నన్ను. ఫస్ట్ నేను చెయ్యనని చెప్పాను. తర్వాత మేడం ఏం ఎక్కువసేపు కాదు, జస్ట్ ఒక 20 minutes, 15 to 20 minutes మీరు యూట్యూబ్ లాంగ్ వీడియో ఎట్లా షూట్ చేసుకుంటారో సేమ్ అలా చేయండి, 1 అవర్ ఏం కాదు అని చెప్పి అడిగారనమాట. సరే అని చెప్పేసి చేశాను. లైవ్ బాగా వచ్చింది. సో మనము ఎక్స్ట్రా టాపిక్స్ ఏం మాట్లాడకుండా ఏ కంటెంట్ అయితే ప్రజెంట్ చేయాలనుకుంటున్నామో అది చూపిస్తే సరిపోతుంది. సో పన్నాలో అదే చేశాను నేను. నా ముందు ఒక 20 పీసెస్, 30 పీసెస్ జ్యువెలరీ పెట్టారు. ఆ జ్యువెలరీ అంతా విత్ వెయిట్తో ఎక్స్ప్లెయిన్ చేస్తూ వెళ్ళాను. లైవ్ చాలా బాగా వచ్చింది. అసలు టేక్స్ లేకుండా సింగిల్ టేక్లో ఆల్మోస్ట్ ఒక 20 మినిట్స్ ఎంగేజ్ చేశాను మిమ్మల్ని అందరినీ. బాగా అనిపించింది నాకు. సో ఈటీవీలో ఉన్నప్పుడు న్యూస్ అలాగే చదివే వాళ్ళం కదా, 30 మినిట్స్ బులెటిన్ ఉండేది. లైవ్లో అట్లా అసలు ఇంకా బ్రేక్ లేకుండా, అంటే బ్రేక్ ఉంటుందిలేండి మనకి వీడియో ప్లే అయ్యేటప్పుడు న్యూస్ రీడర్కి బ్రేక్ ఉంటుంది అక్కడ. బట్ ఇక్కడైతే అసలు బ్రేక్ ఉండదు. మనం ఏదైనా షోస్లో ఇప్పుడు షాప్స్లో లైవ్ చేసామంటే బ్రేక్ అసలు ఉండదు, కంటిన్యూగా మనమే మాట్లాడుతూ ఉండాలి. అందుకని నేను చాలా వరకు చెయ్యట్లేదు.
సో ఇక్కడ ఇదిగోండి పన్నా జ్యువెలర్స్కి వచ్చేసాము. మంచిగా పన్నా జ్యువెలర్స్లో స్టాఫ్ అయితే చాలా వరకు లేడీస్ ఉంటారు, వెరీ ఫ్రెండ్లీ అండి. నేను వస్తే అయితే అసలు చక్కగా నేను వచ్చేసరికి అన్నీ అరేంజ్ చేస్తారు స్టాఫ్. వీళ్ళు కస్టమర్స్తో కూడా చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. కొన్ని కొన్ని షాప్స్లో అయితే ఇలా ఉంటారు, కానీ అసలు కొన్ని షాప్స్ నేమ్స్ మెన్షన్ చేయను నేను. మాతో బాగానే ఉంటారు కానీ కస్టమర్స్తో చాలా రూడ్గా బిహేవ్ చేస్తూ ఉంటారు. నాకు ఈ గోల్డ్ షాప్స్లో స్టాఫ్ నచ్చేది అంటే అను జ్యువెలర్స్ ఉంది కదా ప్రగతి నగర్లో, అక్కడ స్టాఫ్ చాలా ఫ్రెండ్లీ అండి. ప్లస్ మళ్ళీ పన్నా జ్యువెలర్స్లో ఫ్రెండ్లీ అనిపిస్తారు. ఇంకా కొన్ని కొన్ని షాప్స్ నేను షూట్ చేస్తుంటాను కదా, నేమ్ చెప్పొద్దని చెప్పట్లేదు, కానీ అసలు కస్టమర్స్కి కలెక్షనే చూపించరు చెప్పాలంటే. ఇదిగోండి ఈ బుడ్డిది షాప్స్లో అసలు ఎంత అల్లరి చేస్తుందంటే, మామూలు అప్పుడైతే కొంచెం కుందనికి ఏడుస్తుంటే అట్లా అటు ఇటు ఎత్తుకొని తిప్పడానికి టైం ఉండేది. లైవ్ చేస్తున్నాను కదా, మళ్ళీ చందుగారు కెమెరా పట్టుకోవాలి కదా, పాపం స్టాఫ్ ఎత్తుకొని కూర్చున్నారు కుందనికని. చందుగారు లైవ్ చేస్తుంటే అలా అరుస్తూ ఉంటే లైవ్లో అంతా కుందనిక వాయిస్ రికార్డ్ అవుతూ ఉండే. మీరు చూసుంటే లైవ్ ఆ రోజు ఎవరైనా చూస్తే కామెంట్ చేయండి లైవ్ ఎలా ఉందనేది. స్టార్ట్ చేద్దాం ఇక. ఇంట్రడక్షన్. కుందనికనే చందు అరిచేది? ఎందుకు అరుస్తున్నావు? ఏం చేస్తున్నావు? ఎందుకు అరుస్తున్నావు?
ఏంటి అల్లరేంటి? అల్లరేంటి? ఏంటి అల్లరి?
ఈరోజు వీడియోలో నేను లేటెస్ట్గా తీసుకున్న పర్ల్ జ్యువెలరీ అండ్ నా కొత్త బ్యాంగిల్స్ అవన్నీ కూడా షేర్ చేస్తాను మీతోని. అండ్ ఈ ఫోటో మేము యాదగిరిగుట్టలో తీసుకున్నామండి. ఫస్ట్ ఫోటో అనమాట. యాజ్ ఎ ఫ్యామిలీ ఇట్లా ప్రింట్ తీసుకున్న ఫోటో, ఫస్ట్ ఫోటో ఇదే మాది. భలే ఉంది కదా అసలు. ఒక 5-6 ఫొటోస్ క్లిక్ చేశాడు అక్కడ ఫోటోగ్రాఫర్. అన్నిట్లో కూడా కుందనిక స్మైల్ ఇస్తూనే ఉంది. భలే పోజెస్ పెడుతుందండి ఫొటోస్కి అయితే.
ఇది మెమరబుల్గా ఉంటుంది. 100 రూపీస్ ఏమో ఛార్జ్ చేశారు దీనికి, 100 50 రూపీస్ కరెక్ట్ గుర్తులేదు. బట్ ఇట్లా టెంపుల్స్కి మనం ఏదైనా స్పెషల్ ప్లేసెస్కి అట్లా వెళ్ళినప్పుడు ఫొటోస్ తీసుకుంటే మెమరబుల్గా ఉంటాయండి. మామూలుగా ఫోన్లో తీసుకునే ఫొటోస్ మనకు స్టోరేజ్ ఫుల్ అయిందనో లేదంటే మొబైల్ చేంజ్ చేసామనో ఏదో ఒక విధంగా మిస్ అవుతుంటాయి. కానీ ఇలాంటివి అయితే ఎప్పటికీ అలా ఉంటాయి. నా దగ్గర అయితే మేము విజిట్ చేసిన బెస్ట్ ప్లేసెస్ ఫొటోస్ అన్నీ ఉన్నాయి. మ్యాక్సిమం ఎక్కడికి వెళ్ళినా ఇట్లా ఫోటోగ్రాఫర్ కనిపించాడంటే నేను ఫోటో దిగుతాను 100%. ఇంకా భలే ఉంది కదా బుజ్జి, చూడండి ఎంత నవ్వుతుందో. ఏదో టెడ్డి బేర్ బొమ్మను పట్టుకొని ఉన్నట్టు అనిపిస్తుంది. క్యూట్గా కూర్చొని దిగుతుంది ఫోటో. సో ఈ ఫోటో అండ్ నా బర్త్డే రోజు నేను వేర్ చేసిన బ్యాంగిల్స్ అండి. ఇవి గోల్డ్ బ్యాంగిల్స్ కాదు, చాలామంది gold bangles Harika clear image చూపించండి అట్లా అడిగారు. బట్ ఇవి గోల్డ్వి కాదండి, గోల్డ్ లాగా ఉన్నవి, సేమ్ గోల్డ్ డిజైన్ ఇది. మధ్యలో చూపిస్తాను క్లియర్గా. 2 బ్యాంగిల్స్ వచ్చాయి ఇవి. ఇట్లా లక్ష్మీ అమ్మవారు వచ్చేసి బాగుంటుంది. మీకు ఇక్కడ పెడితే క్లియర్ కనిపిస్తుంది చూడండి. ఇదిగో డిజైన్ చాలా బాగుంది. ఇవి తక్కువ ప్రైస్లో కూడా వచ్చాయి నాకు, పాకీజా ఫ్యాషన్లోనే తీసుకున్నాను. వీటిలో ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. ఇట్లా కడా స్టైల్ బ్యాంగిల్స్ 2 తీసుకున్నాను. ఇవి 2 వస్తాయి. ఫినిషింగ్ బాగుంటుందండి అసలు. దీనికి ఏం చేశానంటే అటు ఇటు ఈ బ్యాంగిల్స్ అటాచ్ చేశాను. ఇవి పంచలోహం బ్యాంగిల్స్, నేను డైలీ వేర్కి యూజ్ చేస్తున్నాను. ఈ సైడ్ స్టోన్ బ్యాంగిల్స్ తీసుకొని 1 ఇయర్ దాటింది, స్టిల్ ఇప్పటికీ బాగున్నాయండి. జస్ట్ ఇవి ఇట్లా పేరప్ చేశాను, బాగుంది కదా. అండ్ నెక్స్ట్ నేను తీసుకున్న పర్ల్ జ్యువెలరీ కూడా చూపిస్తాను. ఇవి తీసేసి ఇది నేను నా బర్త్డేకి తీసుకున్నానండి. నవరతన్ జెమ్స్ అండ్ పర్ల్స్లో పర్ల్స్ విత్ ఎమరాల్డ్స్ వస్తాయి అన్నమాట. ఇలా ఇవి గోల్డ్ బాల్స్ కాదు, నార్మల్ బాల్స్. కానీ తర్వాత గోల్డ్ బాల్స్ చేపిస్తాను దీంట్లోకి. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా గోల్డ్లో తీసుకుందామని ప్లానింగ్ ఉంది. ఇవి రియల్వి, కొంచెం కాస్ట్ బట్ per line around 6,000, exact price చెప్పను కానీ 8,000 లోపు వచ్చింది. ఒక లైన్ 8,000 బిలో వస్తుంది అనమాట. అరౌండ్ ఒక 25,000 ఎబో అవుతుంది. ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్పట్లేదులేండి నేను. కానీ నవరత్న జెమ్స్ అండ్ పర్ల్స్ మీకు తెలుసు కదా, మదీనాలో ఉంటుంది. నేను విజిట్ చేస్తూ ఉంటాను రెగ్యులర్గా వీళ్ళ స్టోర్కి. రియల్ ఎమరాల్డ్స్ అనమాట. ఈ ఎమరాల్డ్స్కి కాస్ట్ ఎక్కువ. పర్ల్స్ కూడా ఇదిగోండి, మంచి pure pearls with emeralds combination. నార్మల్గా మార్కెట్లో మనకి ఇవి ఇమిటేషన్ బోల్డ్ అని దొరుకుతూ ఉంటాయి. సేమ్ ఇలాంటిది మీకు కావాలంటే 1000 రూపీస్లో కూడా దొరుకుతుంది. బట్ ఇవి ప్యూర్వి. మనం gold ear rings, gold pendants చేయించుకుందాం వీటికి అనుకున్నప్పుడు ఇమిటేషన్ తీసుకోవద్దు. ప్యూర్ తీసుకుంటే మన నెక్స్ట్ జనరేషన్, మన కిడ్స్ ఉంటే వాళ్ళకి ఇవ్వచ్చు. పిచ్చివి తీసుకుంటే ఏముంది, పడేయడమే కదా వాటిని. యూజ్ అండ్ త్రో కోసం అయితే నార్మల్వి తీసుకోవచ్చు. బట్ ఇవి ప్రీషియస్వి కావాలి అని చెప్పి తీసుకుంటున్నాను. షూట్కి వెళ్ళిన ప్రతిసారి ఒక ఐటెం తెచ్చుకుంటున్నాను అనమాట నేను. ఇంకా ప్యూర్ మీకు తెలుస్తుంది కదా ఇలా చూస్తుంటే.
ఇది 5 లైన్స్ తీసుకున్నాను. యాక్చువల్గా 5 లైన్స్ చేయించాను అనమాట. గోల్డ్ జ్యువెలరీ దీనికి పేరప్ చేసినప్పుడు 4 లైన్స్ యూజ్ చేసుకుంటాను. ఒక లైన్ తీసేసి నార్మల్ సింగిల్ పెండెంట్స్ వస్తాయి కదా మనకి గోల్డ్లో, సింగిల్ పెండెంట్స్, ఇట్లా గోల్డ్ పెండెంట్ ఒకటే వస్తుంది చూసారా, అట్లాంటి పెండెంట్ అటాచ్ చేసేసి దీన్ని ఒక్కదాన్ని సపరేట్గా యూజ్ చేసుకుంటాను. ఈ 4 లైన్స్ మాత్రం ఇట్లా 4 లైన్స్ లాగే ఉంటాయి. దీనికి చాంద్బాలి స్టైల్ ఇయర్ రింగ్స్ గోల్డ్వి పేరప్ చేద్దాం అనుకుంటున్నాను. చూడాలి, బడ్జెట్ అడ్జస్ట్ అయితే వరలక్ష్మి వ్రతం వరకు చేయించుకుంటాను దీనికి కాంబినేషన్గా. అండ్ ఇది రీసెంట్గా తీసుకున్న బీడ్స్ కలెక్షన్ అనమాట. నాకు ఎందుకో ఇప్పుడు బీడ్స్ జ్యువెలరీ బాగా నచ్చుతుంది. చూద్దాం, ఇంకా కొన్ని పర్చేస్ చేయాలని ప్లానింగ్ ఉంది. సో మీరు కూడా తీసుకోవాలి అనుకుంటే నవరత్న జెమ్స్ అండ్ పర్ల్స్ వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్రోచ్ అవ్వండి. గోల్డ్ షాప్స్లో కన్నా కూడా మనకి ఇట్లా బీడ్స్ కలెక్షన్ సపరేట్గా సేల్ చేసే వాళ్ళ దగ్గర తీసుకుంటే కొంచెం తక్కువ కాస్ట్కి వస్తాయి మనకి. ప్యూర్వి గోల్డ్ షాప్లో అయినా కాస్ట్ ఉంటాయి, వీళ్ళ దగ్గరైనా కాస్ట్ ఉంటాయండి. ఇవేమో ఫొటోస్ అండి. నా బర్త్డే రోజు చందు సర్ప్రైజ్ చేశాడు కదా, అక్కడ డెకరేషన్కి యూజ్ చేశారనమాట ఈ ఫొటోస్ని. నేను తెచ్చుకున్నాను. అంటే ఫొటోసే లేవు అసలు నా దగ్గర. మామూలుగా మనం ఇప్పుడు ఇట్లా ఫొటోస్ ప్రింట్ తీపించుకోవట్లేదు కదా, అన్ని డిజిటల్ ఫొటోసే ఉంటున్నాయి. ఇట్లా కొన్ని బెస్ట్ ఫొటోస్ తీసి ఇలా చేయించాడు చందు. ఈ ఫొటోస్ అన్నింటిలో నాకు ఈ ఫోటో బాగా నచ్చింది. కుందనిక చూడండి, నాకన్నా ఎక్కువ పోజ్ ఇస్తుంది కెమెరాకి. మేమిద్దరం సేమ్ అవుట్ఫిట్స్ వేసుకున్నాం ఈ ఫోటోలో. ఇదేమో దీపావళి రోజు ఈవినింగ్ లక్ష్మీ పూజకి రెడీ అయ్యాం ఇలా సేమ్ కాంబినేషన్లో. ఇది కుందనిక అన్నప్రాసన రోజు. ఇదేమో తదియ నోముల రోజు, ఫస్ట్ బతుకమ్మ రోజు, చందు బర్త్డే రోజు ఇది. ఇదేమో వినాయక చవితి రోజు. ఇదేమో పన్నా జ్యువెలర్స్ షూట్ ఉంది వెళ్తున్నాను, ఆ రోజు కట్టుకున్న ఈ కొత్త శారీ. ఇట్లా ఈ ఫొటోస్ అన్నీ అక్కడ ప్రింట్ తీసి అటాచ్ చేశారు వాళ్ళు, ఇవి తెచ్చేసుకున్నాను.
ఈ ఫొటోస్ అన్నీ తీసి మళ్ళీ ఎక్కడొక్కడ సర్దేసుకున్నాను. ఇంకా నైట్కి వచ్చేసి డిన్నర్ ప్రిపేర్ చేస్తున్నానండి. డిన్నర్కి ఈరోజు పాస్తా తీసుకుంటున్నాము. పాస్తా విత్ వెజ్జీస్తో చేస్తున్నాను అనమాట. ఇంట్లో మిగిలిపోయిన వెజ్జీస్ అన్నీ వేస్ట్ చేస్తున్నాను. క్యాప్సికము, కొన్ని బీన్స్ అండ్ టమాటో అండ్ ఇదిగోండి గార్లిక్తో చేస్తే బాగుంటుంది. మామూలుగా మనకి రెస్టారెంట్ స్టైల్ ఉంటుందన్నమాట. గార్లిక్ చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వేసుకుంటే. పాస్తానే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో చేస్తూ ఉంటాను నేను. ఇది Disano pasta అమెజాన్ నుంచి తీసుకున్నాను. పాస్తాకి సంబంధించిన లింక్ ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేశాను. ఇంకా డిన్నర్ ఇలా అయిపోయింది. ఇదండి ఈరోజుకైతే వీడియో. మరి ఇంకొక వీడియోతో మళ్ళీ రేపు మనం కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, take care, have a nice day.